భాష మనల్ని కలపాలా, విడదీయాలా? ఒకరితో ఒకరు మాట్లాడుకోవడానికి ఉపయోగపడాలా, లేక ఒకరి ప్రాణం తీయడానికి కారణం కావాలా? ఈ ప్రశ్న నేను ఎందుకు అడుగుతున్నానంటే, మహారాష్ట్రలో భాషా రాజకీయాలకు ఒక పంతొమ్మిదేళ్ల అమాయక విద్యార్థి బలైపోయాడు. హిందీ మాట్లాడినందుకు తోటి ప్రయాణికులే రాక్షసుల్లా మారి దాడి చేయడంతో ఆ అవమానాన్ని భరించలేక ఆ యువకుడు తన ప్రాణాలను తీసుకున్నాడు. అతని పేరు అర్ణవ్ ఖైరే. వయసు పంతొమ్మిది సంవత్సరాలు. కళ్యాణ్లో నివసించే ఒక సాధారణ బీఎస్సీ మొదటి సంవత్సరం విద్యార్థి. ప్రతిరోజులాగే ములుంద్లో ఉన్న తన కాలేజీకి లోకల్ ట్రైన్లో బయలుదేరాడు. రద్దీగా ఉన్న ట్రైన్లో అనుకోకుండా ఒక వ్యక్తికి తగిలాడు. వెంటనే అర్ణవ్ చాలా మర్యాదగా హిందీలో దయచేసి కొంచెం పక్కకు జరగండి అని అన్నాడు. అంతే, ఆ మాట వినగానే కొంతమంది ఆకతాయిలు అతనిపై విరుచుకుపడ్డారు. మరాఠీలో ఎందుకు మాట్లాడట్లేదు, నీ సొంత భాషలో మాట్లాడలేవా అంటూ గొడవకు దిగారు. అర్ణవ్ నేను కూడా మరాఠీనే అని చెప్పడానికి ప్రయత్నించినా వాళ్ళు వినలేదు. ఐదుగురు కలిసి ఆ యువకుడిపై దాడి చేసి తీవ్రంగా కొట్టారు. ఆ దాడితో అర్ణవ్ మానసికంగా కుంగిపోయాడు. అతను ఎంతలా భయపడిపోయాడంటే అవమానంతో తలదించుకుని థానేలోనే ట్రైన్ దిగిపోయాడు. కాలేజీకి వెళ్లినా పరీక్ష కూడా రాయలేకపోయాడు. ఇంటికి వచ్చాక తన తండ్రికి ఫోన్ చేసి నాకు చాలా భయంగా ఉంది అని చెప్పాడు. తండ్రి ఎంత ధైర్యం చెప్పడానికి ప్రయత్నించినా ఆ యువకుడి మనసు కుదుటపడలేదు. ఆ అవమానం, ఆ భయం అతన్ని వెంటాడాయి. చివరికి ఆ మానసిక క్షోభను తట్టుకోలేక ఆ పంతొమ్మిదేళ్ల యువకుడు ఆత్మ*త్య చేసుకుని తన జీవితాన్ని ముగించాడు. ఒక్కసారి ఆలోచించండి, కేవలం హిందీలో మాట్లాడినందుకు ఒక ప్రాణం పోవాలా? రాజకీయ నాయకులు తమ స్వార్థం కోసం రెచ్చగొట్టే ఈ భాషా విద్వేషానికి ఎంతమంది ఇలా బలి కావాలి? అర్ణవ్ ఖైరే మరణానికి ఎవరు బాధ్యులు? దాడి చేసిన ఆ కిరాతకులా, లేక వాళ్లను రెచ్చగొట్టిన రాజకీయ నాయకులా? ఈ దారుణంపై మీ అభిప్రాయం ఏంటి? ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదంటే మనం ఏం చేయాలో కామెంట్స్ లో చెప్పండి.